Hi everyone.
ఇదైతే ఆగిరిపల్లిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. ఇక్కడ భోగి రోజు గోదాదేవి కళ్యాణం అయితే జరుగుతుంది. నైట్ కళ్యాణం జరిపించిన తర్వాత భోజనాలు అయితే పెడతారనమాట. మేమైతే దేవుడి దర్శనం చేసుకున్నాము. కళ్యాణం కూడా చూసి అక్షంతలు అయితే తల మీద వేసుకుని వచ్చేసామన్నమాట. ఈ గుడికి చాలా ప్రత్యేకత ఉంది. ఏంటంటే అది పెద్ద తిరుపతిలో ఎలా జరుగుతాయి ఉత్సవాలు, స్వామివారికి కూడా అలాగే ఉత్సవాలు జరుగుతాయి అనమాట. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో అయితే స్వామివారికి తిరణాలు అయితే జరుగుతుంది. 11 రోజులు అయితే చేస్తారనమాట. 11 రోజులు కూడా స్వామివారు 11 వాహనాల మీద అయితే వస్తారనమాట. చాలా బాగుంటది. మంచిగా అలంకరిస్తారనమాట. దేవుణ్ణి అలాగా చూడాలనిపించింది. ఈ 11 రోజుల ఉత్సవాల్లో లాస్ట్ రోజు ఏంటంటే రథం అనమాట. రథం లాగుతారు, పెద్ద రథము, చాలా బాగుంటుంది. చాలా మంది కళాకారులు అయితే వస్తా ఉంటారనమాట ఈ తిరణాలకి. కోలాటం అని, డప్పులని, ఇంకా చాలా చాలా ఉంటాయి అనమాట. చాలా బాగా చేస్తారు తిరణాల. మీరు కనుక తప్పకుండా ఆగిరిపల్లి కనుక వస్తే ఈ స్వామివారిని అయితే ఒక్కసారి దర్శించుకోండి. ఈ గుడి ప్రాచీన కాల నాటి గుడి అనమాట. ఇప్పటికీ ఈ గుడిని మన రాజులే పాలిస్తున్నారనమాట. రాజులు అంటే I mean దొరలు అనమాట. దొరలు అని వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళే ప్రతి సంవత్సరం అయితే మనకి ఇక్కడ కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. స్వామివారి వాహనాలు అనమాట. 11 రోజులు 11 వాహనాలు అయితే తిరుగుతాయి అనమాట. మనకి నైట్ కాబట్టి కొంచెం కనిపించట్లేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను తప్పకుండా అయితే మీకోసం అయితే వీడియో తీస్తాను. ప్రతి సంవత్సరం అందరం కలిసి భోగి రోజున స్వామివారి కళ్యాణానికి అయితే వెళ్తాము. తర్వాత అక్కడే భోజనం చేసి వస్తాం అనమాట. మేము చాలా అదృష్టంగా భావిస్తాం. ప్రసాదం దొరకాలంటే అదృష్టంగానే భావించాలి. బాయ్ అండి.